Welcome to Agmarks. సాధారణంగా ఏ పంటకైనా సిఫార్సు చేసిన మోతాదులో పోషకాలు అందించడం వలన పంట పెరుగుదల బాగా ఉండటంతో పాటు మంచి నాణ్యతతో కూడిన దిగుబడులు వస్తాయి. అయితే పంటకు అన్ని రకాల పోషకాలు అందించటం అనేది చాలా ముఖ్యం. అప్పుడే ఆశించిన దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. దీనికి రైతులు అన్ని రకాల పోషకాలకు సంబంధించిన ఎరువులు పంటకు వాడాల్సి ఉంటుంది. కానీ రసాయనిక ఎరువులలో ప్రతి రైతు తప్పనిసరిగా వాడే ఎరువు యూరియా. అయితే యూరియా ఉపయోగాలు, అధిక మోతాదులో వాడటం వల్ల కలిగే నష్టాలు, అలాగే యూరియా వేసే విధానం, వీటన్నింటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. యూరియా అనేది సాధారణంగా ఉపయోగించే నత్రజని కలిగిన ఎరువు. ఇది పంటల పెరుగుదల మరియు అభివృద్ధికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. ఇది తెల్లటి స్ఫటికాకార ఘనం కలిగి నీటిలో కరిగే స్వభావం ఉండి అధిక నత్రజని శాతాన్ని అందిస్తుంది. బరువు ప్రకారం 46% నత్రజని ఉంటుంది. యూరియా అమ్మోనియా మరియు కార్బన్ డయాక్సైడ్ నుంచి తయారవుతుంది. తక్కువ ధర కారణంగా వ్యవసాయంలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. పంటలకు నత్రజని ప్రధాన మూలం కాబట్టి యూరియాను సరైన మొత్తంలో ఉపయోగించినప్పుడు ఇది పంట దిగుబడిని మెరుగుపరిచి మొత్తం వ్యవసాయ ఉత్పాదకతను పెంచుతుంది. యూరియాను అధిక మోతాదులో వాడటం వల్ల కలిగే నష్టాలేంటో చూసుకుంటే, పంటకు నత్రజని అనే పోషకాన్ని యూరియా రూపంలో అందిస్తుంది. ఇది పంట పెరుగుదలకు మరియు ఉత్పత్తికి చాలా ఉపయోగపడుతుంది. అయితే యూరియా ధర తక్కువగా ఉండటం, నీటిలో తొందరగా కరిగి పొలంలో వెంటనే పచ్చబడే స్వభావం కలిగి ఉండటం వలన రైతులు మోతాదుకు మించి అధికంగా యూరియాను వేస్తున్నారు. ఎకరా వరి పైరుకు సిఫార్సు చేయబడిన నత్రజని మోతాదు 48 కిలోలు. ఈ మోతాదు అందించడానికి 100 కిలోలు అంటే 2 బస్తాల యూరియా అవసరం. ఇందులో 33 కిలోలు దమ్ములో, 33 కిలోలు దుబ్బా చేసే సమయంలో, మిగిలిన 33 కిలోలు అంకురం దశలో 3 భాగాలుగా వేసుకోవాలి. అంతకు మించి యూరియా చేయటం వలన ఖర్చు పెరగటమే కాక నేల సారవంతం తగ్గిపోతుంది. నేలలో సేంద్రియ పదార్థం తగ్గి నేల నిస్సారమవుతుంది. మొక్కకు కావలసిన పోషకాల సమతుల్యత దెబ్బతింటుంది. దాంతోపాటు సూక్ష్మ పోషక లోపాలు అధికమవుతాయి. యూరియా అధికంగా వేయటం వలన శాఖీయోత్పత్తి అధికంగా జరిగి పంట ఏపుగా పెరిగి చీడపీడల ఉధృతి అధికమవుతుంది. వరి పంటకు యూరియా అధికంగా వేయటం వలన అగ్గి తెగులు, ఆకు ఎండు తెగులు మరియు దోమ ఉధృతి అధికంగా కనబడుతుంది. అంతేగాక మోతాదుకు మించి వేసిన నత్రజని ఆవిరి రూపంలో మరియు నీటి ద్వారా నేల పొర లోపలికి వెళ్ళి వృధా అవుతుంది. భూగర్భ జలాలు నైట్రేట్ నత్రజనితో కలుషితమవుతాయి. నేలలో ఉండే సూక్ష్మజీవుల సంఖ్య తగ్గిపోతుంది. యూరియాలో ఆమ్లత్వ స్వభావం ఉండటం వలన ఎక్కువ కాలం అధికంగా వాడితే ఆమ్ల నేలలుగా మారే ప్రమాదం ఉంది. నేల ఆరోగ్యం మరియు లక్షణాలు దెబ్బతినటం, పంట నాణ్యత తగ్గించటం మరియు పర్యావరణ కాలుష్యం కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంది. నేలలో అమ్మోనియా మోతాదు పెరిగి పంటకు అవసరమైన పోషకాలు అందకుండా చేయటం వల్ల పంట దెబ్బతినే అవకాశం ఉంటుంది. మొక్కల పెరుగుదలకు మరియు ధాన్యం దిగుబడికి ఎరువులు చాలా అవసరం. అయితే యూరియా మరియు ఇతర ఎరువుల మితిమీరిన వినియోగం పోషకాల వినియోగంలో అసమతుల్యతకు దారితీస్తుంది. ఎరువుల వినియోగానికి పంట దిగుబడి ప్రతిస్పందన తగ్గింది. రైతులు నత్రజని అసమానంగా ఉపయోగించటం ఒక ముఖ్య కారణం. భారతదేశంలో నత్రజని వినియోగ సామర్థ్యం క్షీణించిందని ఇటీవల పరిశోధనలో తేలింది. వివిధ పోషకాలను కలిగి ఉన్న ఇతర ఎరువుల వాడకాన్ని ప్రోత్సహించటం అవసరం. యూరియా ఎరువు వేసే విధానం చూసినట్లయితే వరి పంటకు యూరియాను బురద పదునులోనే వేసినట్లయితే అందులోని అమ్మోనియా నేలకు అంటిపెట్టుకుని వేర్లకు అందుబాటులో ఉంటుంది. ఆరుతడి పైర్లకు యూరియా వేసినప్పుడు భూమిపైన కాకుండా మొక్కల దగ్గర గుంత తీసి ఎరువు వేసి మట్టితో కప్పివేయాలి. ప్రస్తుతం యూరియాను వేప నూనె పూత పూయబడిన సన్న గుళికల యూరియాని ఎక్కువగా అడుగుతున్నారు. అయితే ఇక్కడ రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే పెద్ద గుళికల యూరియాని వరి పంటలకు వేసుకోవటం మంచిది. నెమ్మదిగా కరిగి మొక్కకు అందుతుంది. ఆరుతడి పంటలకు సన్న గుళికల యూరియాను వేసుకోవటం వలన తేమ తక్కువగా ఉన్నప్పటికీ తొందరగా కరిగి మొక్కకు అందుతుంది. చౌడు నేలల్లో పండించే పంటలకు యూరియాను తక్కువ మోతాదులో ఎక్కువసార్లు వేసుకోవాలి మరియు పైపాటుగా కూడా యూరియా పిచికారీ చేసుకోవాలి. ఇలా యూరియాను తగినంత మోతాదుల్లో సరైన విధానంలో వేసుకోవటం వల్ల పంట నష్టం తగ్గటంతో పాటు నేల నాణ్యత మెరుగవ్వటం, మంచి దిగుబడులు సాధించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే యూరియా అనేది తెల్లటి స్ఫటికాకార ఘనం కలిగిన నీటితో కరిగే స్వభావం ఉండి అధిక నత్రజని శాతాన్ని అందిస్తుంది. బరువు ప్రకారం 46% నత్రజని ఉంటుంది. పంటలకు నత్రజని యొక్క ప్రధాన మూలం కాబట్టి యూరియాను సరైన మొత్తంలో ఉపయోగించినప్పుడు ఇది పంట దిగుబడిని మెరుగుపరిచి మొత్తం వ్యవసాయ ఉత్పాదకతను పెంచుతుంది. యూరియా ధర తక్కువగా ఉండటం, నీటిలో తొందరగా కరిగి పొలంలో వెంటనే పచ్చిబడే స్వభావం కలిగి ఉండటం వలన రైతులు మోతాదుకు మించి అధికంగా యూరియాను వేస్తున్నారు. ఎకరా వరి పైరుకు సిఫార్సు చేయబడిన నత్రజని మోతాదు 48 కిలోలు. ఈ మోతాదు అందించడానికి 100 కిలోలు అంటే 2 బస్తాల యూరియా అవసరం. ఇందులో 33 కిలోలు దమ్ములో, 33 కిలోలు దుబ్బ చేసే సమయంలో, మిగిలిన 33 కిలోలు అంకురం దశలో 3 భాగాలుగా వేసుకోవాలి. మోతాదుకు మించి యూరియా వేయటం వలన మొక్కకు కావలసిన పోషకాలు సమతుల్యత దెబ్బతింటుంది. దాంతోపాటు సూక్ష్మ పోషక లోపాలు అధికమవుతాయి. యూరియా అధికంగా వేయటం వలన శాఖీయ ఉత్పత్తి అధికంగా జరిగి పంట ఏపుగా పెరిగి చీడపీడల ఉధృతి అధికమవుతుంది. వరి పంటకు యూరియా అధికంగా వేయటం వలన అగ్గి తెగులు, ఆకు ఎండు తెగులు మరియు దోమ ఉధృతి అధికంగా కనబడుతుంది. నేలలో అమ్మోనియా మోతాదు పెరిగి పంటకు అవసరమైన పోషకాలు అందకుండా చేయటం వల్ల పంట దెబ్బతినే అవకాశం ఉంటుంది. భారతదేశంలో నత్రజని వినియోగ సామర్థ్యం క్షీణించిందని ఇటీవల పరిశోధనలో తేలింది. వివిధ పోషకాలను కలిగి ఉన్న ఇతర ఎరువుల వాడకాన్ని ప్రోత్సహించటం అవసరం. వరి పంటకు యూరియాను బురద పదునులోనే వేసినట్లయితే అందులోని అమ్మోనియా నేలకు అంటిపెట్టుకుని వేర్లకు అందుబాటులో ఉంటుంది. ఆరుతడి పైర్లకు యూరియా వేసినప్పుడు భూమిపైన కాకుండా మొక్కల దగ్గర గుంత తీసి ఎరువు వేసి మట్టితో కప్పివేయాలి. ఆరుతడి పంటలకు సన్న గుళికల యూరియాను వేసుకోవటం వలన తేమ తక్కువగా ఉన్నప్పటికీ తొందరగా కరిగి మొక్కకు అందుతుంది. చౌడు నేలల్లో పండించే పంటలకు యూరియాను తక్కువ మోతాదులో ఎక్కువసార్లు వేసుకోవాలి మరియు పైపాటుగా కూడా యూరియా పిచికారీ చేసుకోవాలి.